పంచాయతీలో జరిగిన అవినీతిపై తాము ఇచ్చిన ఆధారాలు పరిశీలించి సర్పంచ్ కాల్ డేటా బయటకు తీసి సమగ్ర విచారణ చేసి దోషులను శిక్షించాలని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కాకుటూరు లక్ష్మణ్ రెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఆయన నివాసంలో ఎంపీపీ గండవరం సుగుణ, ముత్తుకూరు ఉప సర్పంచ్ కాకుటూరు అనితారెడ్డి తదితరులతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. సంవత్సరాలుగా రాజకీయాలలో ఉన్నామని, ఏ రోజు ఎస్సీ ఎస్టీ బీసీలను కించపరిచేలా ప్రవర్తించలేదని లక్ష్మణ్ రెడ్డి చెప్పారు. తాను గెలిచిన నాటి నుంచి వేధింపులకు గురి చేశామని సర్పంచ్ చెప్పడం సరికాదన్నారు. స్వయంగా తీర్మానాలు రాస్తూ వాటికి బయోమెట్రిక్ వేస్తూ సంతకాలు ఫోర్జరీ చేశారని చెబుతున్నారని ఆయన చెప్పారు.
అధికార ధిక్కారంతో సాటి కులమైనటువంటి అమాయక ఎస్టీలను బెదిరించి అతి తక్కువకు కొనుగోలు చేసినటువంటి ప్రూఫ్లు ఇవన్నీ ఇచ్చాము మీకు. ఇప్పుడు ప్రశ్ని సా ప్రశ్నించిన వారిని బూదూరు లక్ష్మి భర్త మహేష్ వాడు క్షుద్ర పూజలు చేస్తుంటాడు. క్షుద్ర పూజల పేరుతో అమాయకులైనటువంటి గిరిజనులను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులు కొట్టడం అనేది వాళ్ళకి షరా మామూలు. ఇప్పుడు కూడా ఆమె ఉండి ఇంటి ముందే ఒక ఎస్టీ స్థలాన్ని కొని రోడ్డుని సైతం ఆక్రమించి ఒక ప్రెసిడెంట్ అయిన తర్వాత ఈ రోజు కొట్టు కట్టుకొని ఆమె బాడీకి ఇస్తుంది. కావాలంటే మీరు పోయి విచారించుకోవచ్చు, మీరు చూడొచ్చు. తర్వాత గెలిచిన ప్రతిరోజు నుంచి బ్లాక్ మెయిల్ అటువంటి షఫీతో కలిసి ఆ అర్జున పాత కొత్త అర్జున వాడి దగ్గర ఉన్నటువంటి డ్రైన్ స్థలాన్ని, పంచాయతీ స్థలాన్ని అక్రమంగా రిజిస్టర్ చేసుకొని పర్మిషన్ ఇచ్చింది ప్రెసిడెంట్ కాదా అని ప్రశ్నిస్తున్నా. ఇంకా షఫీవుల్లా కథ, కొత్త హరిజన వాడనందు ముప్పై లక్షల రూపాయలు విలువ చేసే డ్రైనేజ్ స్థలాన్ని ఆక్రమించి ఇల్లు కట్టాడు. దానికి పర్మిషన్ ఇచ్చింది బూదూరు లక్ష్మి. శివాలయం వీధిలో ఈ కూల్ డ్రింక్ షాప్ పక్కన మురళీశంకర్ రెడ్డి డాక్టర్ డాక్టర్ మురళీశంకర్ రెడ్డి స్థలం ముందు ఒక ఒక కొట్టు కట్టి పది కోట్ల స్థలాన్ని దాన్ని ఆపి ఈ రోజు ఐదు కోట్లు డిమాండ్ చేస్తుంది. వాస్తవమా కాదా అని చెప్పి అడుగుతున్నా. రెండు, పంచాయతీ కార్యదర్శిని బెదిరించి నెల నెలా మామూలు తీసుకున్నా అని చెప్పి మీకు ఇప్పుడే మీకు ప్రతి నెల మీకు ఇచ్చిన స్టేట్మెంట్ ఇంకా నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నాయి. అంటే పాత తరం నుంచి కూడా అతనికి ఇది అలవాటే. అవి కూడా నాకు సమయాభావం వల్ల నేను ఇయ్యలేకపోతున్నాను. అతి త్వరలో మళ్ళీ దీన్ని కూడా ఇస్తాను. సర్పంచ్ అయినటువంటి బూదూరు లక్ష్మి మూడు సంవత్సరాల వైకాపాలో అధికారాన్ని అనుభవించి వైకాపా అధికారం కోల్పోయిన తర్వాత సొంత ప్రయోజనాల కోసం వైకాపా మీద, వైకాపా నాయకుల మీద బురద చల్లడం అనేది చాలా విడ్డూరం. ఎప్పుడమ్మా నీ మైక్ లాక్కుందని చెప్పి మీరు అడగాలి కదా, అది కూడా బాధ ఉంది నాకు. అందుకే మా ఇంటి దగ్గరే పెట్టా. దీన్ని మళ్ళీ పంచాయతీ ఆఫీసులో పెడతా, మండల ఆఫీసులో పెడతా, నెల్లూరు ప్రెస్ క్లబ్లో కూడా పెడతా.
దీనికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నిజంగానే కాకుటూరు లచ్చారెడ్డి కుటుంబం ఎస్సీల్ని ఎస్టీల్ని ఇంకొక రకంగా చూసిందా? లేదు ఎస్టీ సర్పంచ్ ఉన్నప్పుడు పంచాయతీరాజ్ తీర్మానాలు రాసేటప్పుడు మీరు వీడియోలు తీసుకున్నారు, మేమేమన్నా మైక్ లాక్కున్నామా? ఆమె ఐదో తరగతి చదువుతున్నామి, ఆమెకి ఇంత మాత్రం తెలివి ఏడి నుంచి వచ్చిందో నాకు తెలీదు. బయోమెట్రిక్ వేస్తే అది ఎవడో మార్చలేని సంగతి తెలీదా? ఇంత తెలివి గల నాకేం చదువు లేదంటుంది. ఆ స్కూల్ ఏదో చెప్తే మా పిల్లకాయని కూడా అదే స్కూల్లో చేర్పించి మంచి విజ్ఞానవంతులుగా తయారు చేద్దామని కోరుకున్నాను. నేను నేను అమాయకురాల్ని, నాకు చదువు లేదు, నాకు డబ్బు లేదు, నాకు జరుగుబాటు లేదు అన్నప్పుడు ప్రెసిడెంట్ అయిన మూడేళ్లలో ఇన్ని ఆస్తులు ఎక్కడ కొన్నదని ప్రశ్నిస్తున్నా. వాళ్ళ మొగుడు వాడు మహేష్ శుద్ధ పూజలతో జనాన్ని భయపెడుతున్నారా లేదో మీరు కావాలంటే పోయి విచారించండి, అక్కడ ఉండే వాళ్ళని అడగండి. ఒక ప్రెసిడెంట్గా ఉండి రోడ్డును ఆక్రమించి రోడ్లో బంకు పెట్టి ఈ రోజుకి వ్యాపారం చేస్తుంది ఇంటి ముందు. కాబట్టి దయచేసి మిత్రులారా, మా మీద కూడా మీరు ఎంక్వైరీ పెట్టమని అడగండి, ఎంక్వైరీ పెట్టించండి. దీన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. దీనికోసం డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ నేనే కలిసేదానికి ప్రయత్నాలు చేస్తున్నా. వీలైతే రెండు మూడు రోజులు కూడా కలుస్తా. తెలిసినటువంటి ఏ ఎస్సీ ఎస్టీ అయినా కానీ నా మీద ఒక్క ఒక్క రిపోర్ట్ వచ్చినా నేను రాజకీయాల నుంచి ఈ రోజే విరమించుకుంటాను. పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి నేను రాజకీయాల్లో ఉంటే ఇంతవరకు మండల కేంద్రం, వ్యాపార కేంద్రం ముత్తుకూరులో ఒక్క రూపాయి అంగళ్ళ దగ్గర ఇంతవరకు నేను పార్టీ ఫండ్గా కానీ ఇంకో రకంగా కానీ నేను వసూలు చేయలే. ఈ మూడేళ్లలో వీళ్ళు ఎంత నెల నెల మామూలు వసూలు చేశారో కనుక్కోమండి. ఇది నా నీతికి నిదర్శనం. ఈ బూదూరు లక్ష్మి షఫీవుల్లా చెప్పినట్టు మేము నా పేరుతో కానీ మేము కానీ ఎక్కడా వర్కులు చేయలే. మేము చేసిన పనికే డబ్బులు తీసుకున్నాము కానీ అది అది కూడా కొద్దిగా, అంతేగా నాలుగైదు లక్షల లోపలే. ఇరవై లక్షలు ముప్పై లక్షలు కోట్లకి నాకు ఏమాత్రం నా కుటుంబానికి కానీ నాకు కానీ నా కొడుక్కి కానీ ఏమాత్రం సంబంధం లేదు. అన్యాయం మీద, అక్రమాల మీద, అవినీతి మీద మాట్లాడే అర్హత కోల్పోయాడని చెప్పి ప్రశ్నిస్తున్నా. సర్పంచ్గా గెలిచిన తర్వాత బూదూరు లక్ష్మి నా దగ్గరకు వచ్చింది రెండే రెండు సార్లు మా ఇంటికి. ఆమె మూడో రోజే చంద్రముఖిలా మారిపోయింది. కాబట్టి ఆమె ఫోన్ కాల్ రికార్డుని తీయమనండి, షఫీవుల్లా తీయమనండి. వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరిపించి దోషులైనటువంటి ఎవరైనా సరే, ఈవెన్ నేనైనా సరే కఠినంగా శిక్షించాలని చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రమోహన్ రెడ్డి గారికి వినయించుకుంటున్నాం, కలెక్టర్ గారికి.
బాడుకు తీసుకుని ఇరవై ఏళ్ళు వాళ్ళు బాడుకు కట్టకుండా వాళ్ళు తంటాలు పడితే ఆఖరాకి వాళ్ళ అన్న మీద దౌర్జన్యం కౌంటర్లో చేస్తే కనీసం ఒక్క మైనారిటీ వాళ్ళకి సపోర్ట్గా లేడంటే అతని స్థాయి ఎంతో అర్థం చేసుకోండి. పార్టీ నుంచి సస్పెండ్ అయ్యి బయటికి పోయి మళ్ళీ వేరే పార్టీలో చేరి చేరిన మరుక్షణం వైకాపా పార్టీ అధికారంలోకి పోయిన ప్రతి మరుక్షణం మా మీద, పంచాయతీ మీద, వైకాపా నాయకుల మీద ఈ అసభ్యకరమైనటువంటి ఆరోపణలు, అవినీతి ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్టు? దీని మీద సమగ్ర విచారణ జరగాల్సిందే.
మేమందరం కృషి చేసి ఆ అమ్మాయికి మంచి మెజారిటీ తెచ్చి ఒక సర్పంచ్గా నిలబెట్టుకున్నాం. ఆ అమ్మాయి ఒక ఎస్టీ, నేను ఒక ఎస్టీ. నన్ను ఎంత బాగా చూసుకున్నారో ఈ కుటుంబం, మా ఉప సర్పంచ్ గారు ఆ అమ్మాయిని అంత బాగా చూశారు. మరి ఆ అమ్మాయికి ఏమి ఆలోచన వచ్చిందో మాకైతే తెలియదు. మరి ఆ అమ్మాయి ఇప్పుడు ఎందుకు ఇలా మారిందో మాకే అర్థం కావట్లా. ఆ కాలనీ మొత్తం ఎస్టీ మేము ఉండేది. ఎస్టీ మొత్తం అడగండి, ఉప సర్పంచ్ గారు ఎప్పుడు ఆ అమ్మాయిని ఏ విధంగా ఇబ్బంది పెట్టా, మమ్మల్ని మమ్మల్ని ఒక బిడ్డలాగే చూస్తుంది కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళలాగే చూస్తుంది. రోజు మమ్మల్ని పెట్టింది లేదు. మరి ఆ అమ్మాయి చెప్తుందో ఏమో మాకు తెలుసు సార్. ఎప్పుడు కూడా ఏ ఏ మీటింగ్కైనా నేను ప్రతి మీటింగ్కి నేను వెళ్తా పంచాయతీ ఆఫీస్కి, ఆ అమ్మాయి వస్తుంది. మరి ఆ అమ్మాయి ఎందుకు ఇలా చెప్తుందని మాకేం అర్థం కావట్లా. మరి నేను కూడా కొడుతున్నాను అంటుంది సార్. మరి నేను ఎందుకు కొడుతున్నాను, నేను ఎందుకు కొడుతున్నాను, నేను ఎస్టీయే కదా. అట్లాగా అందరి మీద ప్రతి ఒక్కరి మీద ఆ అమ్మాయికి ఎవరికి నచ్చకపోతే వాళ్ళ మీద అవగాహన ఇట్లాగే ఏదో ఒక అబద్ధం చెప్తానే ఉంది, అవతల వాళ్ళ మాటలేని ఇట్లాగే చేస్తుంది.
వాళ్ళ పూజలు కూడా శుభ్రం.
మరి ఏ రోజు ఈ ఇంటికి వచ్చింది కూడా లేదు అమ్మాయి. ఒక మీటింగ్లోనే గెలిచిన తర్వాత ఒక్కసారే వచ్చింది. మేము ప్రతిరోజు నేను ఈ ఇంట్లోనే ఉంటా. మరి ఏ రోజు మమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టింది? ఆ అమ్మాయిని ఒక్కదాన్ని ఎలా ఇబ్బంది పెడుతుంది? అతనేమో ఇప్పుడు ఏమన్నా ఎస్టీలు మేము మాట్లాడాలంటే ఆయన పూజలు చేసి ఇబ్బంది పెడతాడని మేము భయపడుతున్నాం. ప్రతిదీ అట్టే భయపెడతాడు. ఎవరైనా కానీ మేము భయపడేది దానికే, అతను పూజలు చేసి ఇబ్బంది పెడుతున్నాడని భయపడుతున్నాం మేము. రెండోది ప్రతి ఒక్కరి మీద ఆ అమ్మాయి మా కాలనీలో నుంచి వచ్చిందనే కానీ మా కాలనీకి ఎవరికి ప్రశాంతత లేదు. ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టుంది. కావాలంటే పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేసుకోండి. ఎవరిని అయినా ఇబ్బందులు పెడుతుంది. చదువుకునే పిల్లకాయలను చూసిందంటే ఇంక వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. చిన్న చిన్న పిల్లల చేత పనులు చేపిస్తుంది ఇంట్లో. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతుంది సార్.
పెట్టుకున్నాం ఈదిలో మేము బొమ్మ పెట్టుకుంటే పిల్లకాయలు కాడు వచ్చింది గొడవ. ఒక పిల్లోడు వచ్చి నానా బూతులు మాట్లాడుతున్నాడు. నానా బూతులు మాట్లాడుతుంటే బూతులు ఎందుకు మాట్లాడతావు, ఆడవాళ్ళు ఏదో మేము సంతోషంగా బొమ్మలు పెట్టుకుంటున్నాం, ఇది పెట్టుకుంటున్నాం అనేసి మేము అడిగాం. అడిగితే నేరుగా సర్పంచ్ కాడికి పోయాడు ఆ పిల్లోడు. సర్పంచ్ కాడికి పోయి మా ఆయన ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు.
బూట్లు బూట్లు ఎందుకు మాట్లాడుతున్నావు? మా అమ్మ నాన్న నా కొడుకు చదువుకుంటున్నాడు సార్. అప్పుడు టెన్త్ మా నా కొడుకు టెన్త్ అయితే చదువుకుంటున్నాడు. చదువుకుంటుంటే మా మా అమ్మని ఎందుకు మా అమ్మని బూత్ మాట మాట్లాడతావు అనేసి నా కొడుకు నెట్టాడు ఆ పిల్లోడిని. నన్ను నెట్టితేనే నా కొడుకు నెట్టాడు. నన్ను నెట్టాడు ముందు ఆ పిల్లోడు, ప్రెసిడెంట్ కూడా ఉంటాడు ఆ పిల్లోడు. నన్ను నెట్టితే నాకు నా కొడుకు మా అమ్మని ఏంద్రా నువ్వు నెట్టేది అనేసి నా కొడుకు నెట్టాడు. నెట్టిన దానికి అప్పటికప్పుడుగా సార్ నా కొడుకు నెయ్యి కొట్టారు. కొడితే నేను ఎట్ట కొనుక్కుంటాను, నా బిడ్డనే కొడుతుంటేనే నేను కొట్టా. మా ఇద్దరికి పడిన దాంట్లో ప్రెసిడెంట్కి ఏ ఇది లేదు. కానీ ప్రెసిడెంట్ నా మొగుడినే కొట్టింది, నా మొగుడినే కొట్టించింది అనేసి కేసు పెట్టేసింది. అప్పటికప్పుడే కేసు పెట్టింది. మేము మత్స్యకారులు, మేము మా వాళ్ళు కూడా పోలాం, మేము మా మా కులాన్ని కూడా పోలాం. ఆ మాట వస్తే మేము ఎస్టీ ఎస్సీ కేసు మమ్మల్ని కొట్టేశారు అనేసి ఆ పదంలో ఉండి కూడా కేసు పెట్టింది. కేసు పెడితే మాకు ఎట్టు పోయేది మాకు అర్థం కాల. నా బిడ్డ మీద కేసు పడుతుంది, చదువుకునే బిడ్డ అనేసి ఆమె బతిలాడుకున్నా కాడ ఇంటికి పోయి అయినా కానీ ఆమె పట్టించుకోవాలా. ఆ కేసు పైలు అవ్వాల్సిందే, మీ మీద కేసు పెట్టేస్తాను, మీరు మా మాట వస్తే నా మీద అసలు ఆమె జోలుగా పాము. ఆ రోజుల్లో మాకు రెడ్డోళ్ళు ఎవరైంది నాకు తెలియదు, నాకు రాజకీయంలో మాకు తెలియదు, రాజకీయం పార్టీ నాకు తెలియదు. పలానా వాళ్ళు చెప్పారు, పలానా వాళ్ళు కడుపుకోమని నిన్ను ఆదుకుంటారంటే ఆ రోజు సగం రైతులకు వచ్చి నేను డోర్ తెట్టా. ఈ లచ్చరెడ్డి వాళ్ళ డోర్ నేను తెట్టా. తట్టే ఏమమ్మా అంటే మేము తెలుగుదేశం వాళ్ళు అని మా మీద కేసు పెట్టింది తెలుగుదేశం. నా మొగుడు పచ్చి తెలుగుదేశమే చెప్తుండ, బాండ్ కడిస్తుండారు. మా నా మొగుడు తెలుగుదేశం ఒక నెంబరు. ఆ రోజు తెలుగుదేశం వాళ్ళని కేసు పెట్టింది. కేసు పెడితే ఆ రోజు వచ్చి నేను డోర్ కొడితే ఏ పార్టీతో నాకు సంబంధం లే, నువ్వు ఏడుస్తా వచ్చా కాబట్టి నేను ఆదుకుంటానమ్మా, నేను ముందు నిన్ను బయటకు రా లాగుతాననేసి ఆ రోజు.